బ్రదర్, ఇండియా పాకిస్థాన్ మ్యాచ్ జరగనుంది. సో ఇన్ మ్యాచ్ అంటేనే మనకి ఎప్పుడు ఉత్కంఠగా చూస్తాం. సో ఈ మ్యాచ్ ఎలా ఉంటుంది అనుకున్న, ఉత్కంఠగా కొనసాగుతుందా, వార్ వన్ సైడ్ అనిపిస్తుంది?
వారు వన్ సైడ్ అయిపోద్ది, ఇండియానే గెలిచిద్ది.
ఇండియా గెలుస్తుంది. అంటే అక్కడ ఇప్పటికే పాకి శ్రీలంకలో ఉంది పాకిస్థాన్ జట్టు, అక్కడ రెండు మ్యాచ్లు ఆడింది Premadasa Stadium లో. సో ఇండియా అక్కడ కొత్తగా వెళ్ళి ఆడుతుందంటే పాకిస్థాన్ కాస్త అడ్వాంటేజ్ ఉంటుంది. దీన్ని ఎలా చూడవచ్చు?
యాక్చువల్లీ Premadasa Stadium లో మనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ ఇప్పుడున్న యంగ్స్టర్స్ ఆడకపోయినా సీనియర్స్ బుమ్రాకి వీళ్ళందరికీ ఎక్స్పీరియన్స్ ఉన్నారు, వాళ్ళు షేర్ చేస్తారు. సో Premadasa Stadium నిజంగానే స్పిన్ పిచ్ అని ఖచ్చితంగా మనం అనుకుంటున్నాం. మనకి స్పిన్నర్స్ ఉన్నారు, పేసర్స్ ఉన్నారు, మనమైతే ఈజీగా డీల్ చేస్తాం పాకిస్థాన్తో నేను అనుకుంటున్నాను.
అంటే పాకిస్థాన్ స్పిన్నర్ ఒకడు మిస్టరీ స్పిన్నర్ వచ్చిందని చెప్పేసి అంటున్నారు, ఉస్మాన్ తారిక్. ఆగాగి బౌలింగ్ చేస్తుంటే ఆగా ఆన్ చేస్తున్నా అని చెప్పి అంటున్నారు. మీరేమంటారు, చూసారా బౌలింగ్ అతను?
చూశాను, ఇంకా దానికి ఆయన జస్టిఫికేషన్ కూడా ఇచ్చుకున్నాడు. మనం ఆయన అంటాం కరెక్ట్ కాదు. ఆయనకి ఆల్రెడీ ఈ మోచేతి దగ్గర రెండు బోన్స్ ఉన్నాయి. సో అందుకే నేను ఐసీసీ దగ్గర అన్నిటి దగ్గర నేను పర్మిషన్ తీసుకునే నేను తెచ్చుకున్నాను కాబట్టి సో మీరు అంటాక నాకు రైట్ లేదని అంటున్నాడు. బట్ ఎనీహౌ ఆ బౌలింగ్ యాక్షన్ ఎలా ఉన్నా సరే మన వాళ్ళు అయితే ఆరు వన్ సైడ్ అయిపోద్దని నేను అనుకుంటున్నాను.
అంటే ఉస్మాన్ తారిక్ ఏమంటున్నారంటే ఇండియన్స్ నా బౌలింగ్ చూసి భయపడుతున్నారని చెప్పి అంటున్నారు. నిజంగా భయపడతారా ఇండియన్స్?
భయపడరు, భయ
సో మ్యాచ్లో ఇండియా టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఎంచుకోవడం బెటరా, బౌలింగ్ ఎంచుకోవడం
ఫీలింగే తీసుకోవాలి.
బెటరా? బౌలింగ్ ఎంచుకోవడం, ఎందుకంటే చేసింగ్ బాగా చేస్తారు అక్కడ.
అంటే పిచ్ బట్టి, ఒకవేళ పిచ్ ఒకవేళ బ్యాటింగ్ పిచ్ అయితే ఈజీ బ్యాటింగ్ తీసుకొని బ్యాటింగ్ ఆడచ్చు. బట్ ఒకవేళ స్పిన్ పిచ్ కానీ వెదర్ కండిషన్ బట్టి ఫీల్డింగ్ తీసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను అని నా ఒపీనియన్.
అంటే మనం ఓకే అటాకింగ్ బ్యాటింగ్ బెటరా, మనకు కొంచెం స్లోగా స్టార్ట్ చేసిన తర్వాత అటాకింగ్ చేయడం బెటరా, ఏమంటారు?
అటాకింగే బెటర్, ఖచ్చితంగా అటాక్ చేయాలి.
సో ఓవరాల్గా మ్యాచ్ ఉత్కంఠగా కొనసాగు. మనకి ఎప్పుడైనా ఇండియా పాక్ అంటేనే కొంచెం చివరి బాల్ వరకు కూడా ఉత్కంఠ ఉంటుంది. ఈ మ్యాచ్లో కూడా ఆ స్థాయిలో ఉత్కంఠ ఉంటుంది అనుకుంటున్నారా?
ఒకవేళ ఉత్కంఠగా ఉంటే బాగానే అందరికీ అది నచ్చింది కదా.
ఎంజాయ్గా ఉంటుంది.
సో ఉత్కంఠగా ఉండాలని కోరుకుంటున్నా, ఇండియా గెలవాలని కోరుకుంటున్నా అల్టిమేట్గా.